హాయ్ ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మరొక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ని ఎవరైతే ముందుగా చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Repu sravana శనివారము. Sravana shanivaram రోజు కేవలం ఒకే ఒక గ్లాస్ pasupu nititho ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఒకటి గుర్తుంచుకోండి, ఈ పరిహారాన్ని చేయడం మాత్రం చాలా rahasyanga చేయండి. ఎందుకంటే కొన్ని రహస్యమైన పరిహారాలు మన జీవితాన్నే మారుస్తూ ఉంటాయి. rahasyanga ఎందుకు చేయాలి అంటే మనం చేసే పరిహారాన్ని కానీ లేదా పనులను కానీ rahasyanga ఉంచినప్పుడు గొప్పగా మనం ఫలితాన్ని చూడగలుగుతాము. ఎందుకంటే ఎవరికి చెప్పినా సరే వారి దృష్టి దోషం అనేది కొంచెమైనా ఉంటుంది. ఆ దోషం మన పరిహారం పైన పడుతుంది. అప్పుడు మనం చేసే పరిహారానికి ఫలితం తగ్గిపోతుంది. అందుకే rahasyanga పరిహారాన్ని చేయడం వల్ల మీ యొక్క ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. అయితే శనివారం అంటే వెంకటేశ్వర స్వామివారికి మహాప్రీతికరమైనటువంటి రోజు. శనివారం రోజే స్వామివారి అద్భుతాలను ఒక్కొక్కటిగా బయట పడుతూ వచ్చాయి. కాబట్టి శనివారం రోజే శ్రీవారి వివాహం కూడా జరిగింది. అలానే శనివారం రోజే తిరుమలలో స్వామివారిని ప్రతిష్ఠించారు. శనివారం రోజే ఇంకెన్నో అద్భుతాలను చూపించారు ఆ వెంకటేశ్వర స్వామివారు. అందుకే శనివారం రోజు భక్తులందరూ కూడా స్వామివారిని ఎంతో భక్తి, శ్రద్ధ, నమ్మకంతో పూజిస్తారు. స్వామివారిని ఎవరైతే నమ్ముకుంటారో వారి జీవితంలో ఎల్లప్పుడూ 3 పువ్వులు 6 కాయలుగా ఉంటాయి. అంటే వారి జీవితంలో కష్టాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు వంటివి ఉండనే ఉండవు. ఎల్లప్పుడూ ఆరోగ్యంతో, చేతినిండా ధనంతో, ఆనందంతో జీవించగలుగుతారు. కాబట్టి స్వామివారిని శనివారం రోజు పూజించడం వల్ల వారికి ఎలాంటి శనీశ్వరుని బాధలు కూడా ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, సాక్షాత్తు ఆ శనీశ్వరుడే తెలిపారు. శనివారం రోజు ఎవరైతే వెంకటేశ్వర స్వామివారిని పూజిస్తారో అలాంటి వారికి శని బాధలు, భయాలు, పీడలు ఉండవు అని శనీశ్వరుడే తెలిపాడు. అందుకే శనివారం రోజు ఎవరైతే వెంకటేశ్వర స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి సిరి సంపదలు కలుగుతాయి. జాతకంలో శని బాధలు ఉండవు, శని దోషాలు ఉండవు. అంతేకాదు, శనివారం రోజు పూజించడం వల్ల శనీశ్వరుని దుష్ప్రభావాలు మనపైన, మన కుటుంబం పైన పడవు. ఇక Repu శనివారం రోజు మరి pasupu nititho ఏ విధమైనటువంటి పరిహారం చేయాలి ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. pasupu అనేది యాంటీబయోటిక్. చాలామంది ఆడవాళ్ళు పూజలు, వ్రతాలు, నోములప్పుడు కంపల్సరీ పసుపుని కాళ్ళకి రాసుకుంటూ ఉంటారు. కాళ్ళకి రాసుకోవడం వల్ల చెడు బ్యాక్టీరియా, నేలపై ఉన్న మన శరీరానికి హాని కలిగించే బ్యాక్టీరియాలు నాశనం అవుతాయి. అంతేకాదు కాళ్ళు కూడా మృదువుగా మారుతాయి. ఇక pasupu అనేది యాంటీబయోటిక్గానే కాకుండా ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి బయటపడేస్తుంది. pasupu అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో అద్భుతమైనటువంటి ప్రయోజనాలను కలిగి ఉన్నట్టుగా సైన్స్ కూడా నిరూపించింది. pasupu అనేది మన యాంటీబయోటిక్, అంతేకాదు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. రోగనిరోధక శక్తి పెరిగినప్పుడు మన శరీరంలో ఎలాంటి జబ్బులు అనేవి రావు. ఒకవేళ హాని కలగజేసే బ్యాక్టీరియాలు మన శరీరం లోపలికి చొరబడినా సరే pasupu నీటిని తీసుకోవడం వల్ల ఆ బ్యాక్టీరియాపై pasupu నీరులో ఉన్నటువంటి మంచి శక్తి అనేది, అంటే ఏదైతే యాంటీబయోటిక్ ఉందో ఆ యాంటీబయోటిక్ ఆ చెడు బ్యాక్టీరియా పైన పోరాడుతుంది. అప్పుడు చెడు బ్యాక్టీరియా అనేది తొలగిపోతుంది. pasupu ముందు ఎంతటి చెడు బ్యాక్టీరియా అయినా సరే ధ్వంసం అయిపోవలసిందే. పసుపుకు అంతటి శక్తి ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా నిరూపించబడినటువంటిది. pasupu ఒక అద్భుతమైనటువంటి మంచి ఆయుర్వేదం అని చెప్పుకోవచ్చు. pasupu వల్ల దగ్గు, జలుబు అనేవి కూడా రావు. ఒకవేళ వచ్చినా కూడా తగ్గిపోతాయి. pasupu నీటిని తాగడం వల్ల శరీరం ఒక మంచి కాంతివంతంగా తయారవుతుంది. అయితే రేపు శనివారం రోజు rahasyanga pasupu nititho ఎలా పరిహారం చేయాలో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఆ గాజు గ్లాసులో ఒక 2 స్పూన్ల పసుపుని వేసి బాగా కలపండి. ఇలా కలిపే సమయంలో ఆ గాజు గ్లాసు అనేది వెంకటేశ్వర స్వామి వారి పటం ముందు ఉంచాలి. అలా ఉంచి బాగా పసుపుని ఆ నీటిలో కలపండి. pasupu మొత్తం నీటిలో కలిసిపోయే విధంగా కలపండి. తరువాత మీరు ఆ గ్లాసుని తీసుకొని 2 చేతుల్లో పట్టుకోండి. ఆ తరువాత మీ ఇంట్లో ఉన్న సమస్యలు చెప్పుకోండి, లేదా మీకు ఆర్థిక సమస్యలు ఉంటే అవి చెప్పుకోండి, లేదా మీ సమస్యలు తీరాలి అని గట్టిగా సంకల్పించుకోండి. స్వామివారిని బాగా వేడుకోండి. అలా వేడుకున్నాక మీరు ఆ pasupu నీటి గ్లాసుని తెచ్చి మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదుల్లో పట్టుకుని తిరగండి. అలా తిరిగాక చివరగా వంటగదిలోకి రండి. వచ్చి వంటగదిలో కూడా పూర్తిగా తిరగండి. అలా తిరిగి వెంటనే బయటికి వచ్చేయండి. అలా వచ్చేసి ఆ నీటిని తీసుకొని వెళ్ళి మీ ఇంటి చుట్టూరా, అంటే బయట మీ ఇంటి చుట్టూరా కూడా pasupu నీటిని చల్లండి.
అలా చల్లడం వల్ల మీ ఇంట్లోకి చెడు శక్తి అనేది రాకుండా ఉంటుంది. ఎలాంటి దుష్టశక్తి ప్రభావం అనేది ఇంటిపైన పడకుండా ఉంటుంది. ఇంటి చుట్టూరా ఉన్న హాని కలగజేసే బ్యాక్టీరియాలు కూడా దూరం అయిపోతాయి. ఇంట్లో ఆరోగ్య సమస్యలు కూడా మెరుగుపడతాయి. అంటే ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది. అంతేకాదు, pasupu నీటి వల్ల ఎలాంటి చెడు దుష్టశక్తే కాకుండా నకారాత్మక శక్తులు కూడా ఇంటి లోపలి వరకు రావు. దిష్టి దోషం ఏదైతే నరదృష్టి నరఘోష ఉంటుందో ఆ నరదృష్టి కూడా తొలగిపోతుంది. pasupu అనేది ఒక అద్భుతమైనటువంటి మంచి ప్రయోజనాలను కలిగించుతుంది. పరిహార శాస్త్రంలో పసుపుకి మంచి స్థానం ఉంది. ఎంతటి ఆర్థిక సమస్యలనైనా తొలగించడానికి పసుపుతో పరిహారాలు చేస్తే ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి అని పరిహార శాస్త్రంలో కూడా తెలిపారు. ఈ గంధాలు పురాణాలు కూడా pasupu గురించి ఎంతో అద్భుతంగా తెలిపాయి. pasupu చూడడానికి అందంగా ఉంటుంది. ముఖానికి రాస్తే ఆకర్షణీయంగా తయారవుతుంది ముఖం. ముఖం పైన ఉన్న మచ్చలు, మొటిమలు వంటివి కూడా తొలగిపోతాయి. ముఖం పైన ఉన్నటువంటి మచ్చలు, మొటిమలు pasupu ఎలా తొలగిస్తుంది అంటే పసుపులో ఉండే కొన్ని యాంటీబయోటిక్ లక్షణాలే మన ముఖం పైనున్న మచ్చలు, పింపుల్స్ని తొలగించి ముఖాన్ని మంచి కాంతివంతంగా తయారు చేస్తుంది. అంతేకాదు, ఆరోగ్యవంతంగా కూడా తయారవుతుంది. మనం వారానికి ఒకసారైనా సరే పసుపుని ముఖానికి రాసుకుంటూ ఉండాలి. అప్పుడు ముఖం పైన ఎలాంటి చెడు బ్యాక్టీరియాలు ఉండవు. అంటే పింపుల్స్ కానీ మచ్చలు కానీ రాకుండా ముందే జాగ్రత్త తీసుకోవడానికి ఇదొక మంచి టిప్ అని చెప్పుకోవచ్చు. అలానే వారానికి ఒకసారైనా pasupu నీటిని తాగడం వల్ల గురుబలం కూడా బాగా పెరుగుతుంది. గురుబలం ఉంటే మన జాతకంలో ఎలాంటి దోషాలు ఉండవు. వివాహాది శుభకార్యాలు కూడా త్వరగా జరుగుతాయి. మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. కాబట్టి వారానికి ఒకసారైనా ఇంట్లో ఉన్న వారంతా pasupu నీటిలో తులసి ఆకులను వేసుకొని అందరూ కూడా స్వీకరించండి. అలానే pasupu నీటిని తీసుకొని మీ ఇంటి సింహద్వారం పైభాగంలో చల్లితే గనక మీకు ధనం ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.